నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఇరవై ఆరవ వార్షికోత్సవ సందర్భంగా రాధమ్మ కృష్ణప్ప విశ్రాంతి భవనంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాధమ్మ కృష్ణప్ప మాట్లాడుతూ సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు నిర్వహించే గంగమ్మ జాతరను జయప్రదం చేయవలసిందిగా భక్తులను కోరారు. మూడు రోజుల పాటు హోమాలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడునని తెలిపారు.
రేపు అనగా శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఆరవ వార్షిక గంగమ్మ జాతర పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఆరున్నర గంటల నుండి కలశ పూజ, ధ్వజారోహణం, గణపతి హోమం, చండీ హోమంతో కార్యక్రమం మొదలవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు అమ్మవారికి అభిషేక పూజ, అంబళ్ళు, పొంగళ్ళు, వివిధ వేషాలతో అమ్మవారిని అలంకరించి బెంగళూరు నుంచి మంచి పుష్పాలంకరణతో అమ్మవారిని అలంకరిస్తారు. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం ఏడు గంటలకు చిన్నపిల్లల ప్రోగ్రామ్సే చిన్న డ్యాన్స్ మాస్టర్ బంగారపాలెం వారిచే చిన్నపిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటుంది. అదేవిధంగా సోమవారం మంగళ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారి సన్నిధి నుండి బొమ్మాయిపల్లి గ్రామం, తిమ్మోజిపల్లి గ్రామం, మాధవ్ నగర్, బంగారుపాళ్యం, కరిడి తగ్గవారిపల్లి, కరిడివారిపల్లి, రామానాయుడుపాలెం మీదుగా ఊరేగింపు చేస్తూ బాణసంచా వేడుకలతో, నయాండి మేళాలతో, మేళ తాళాలతో దిగ్విజయంగా అమ్మవారి ఊరేగింపు వివిధ కళాకారులచే నృత్యములచే అమ్మని ఊరేగింపు అతి వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పూతలపట్ ఎమ్మెల్యే శ్రీ కలికిరి మురళీమోహన్ గారు, అలాగే చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ గారు, అలాగే అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు, అలాగే బంగారుపాళ్యం మండల అధ్యక్షులు మాజీ అధ్యక్షులు జయప్రకాష్ గారు, అలాగే నూతనంగా నిన్ననే ఎన్నుకోబడినటువంటి ఎన్పి ధరణి ప్రకాష్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు.
అలాగే మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ ఆలయం ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీమతి రాధమ్మ కృష్ణప్ప గారు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గుడి అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి ఈ ఆలయాన్ని ఒక గుట్టగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక దివ్యక్షేత్రంగా చేసినటువంటి ఘనత శ్రీమతి రాధమ్మ కృష్ణప్ప వారికి దక్కింది. ఈ పూతలపట్టు నియోజకవర్గంలో ఆ పుణ్యక్షేత్రాలు మన కాణిపాకం దేవస్థానం తర్వాత శ్రీ వజ్రాలపురం గంగమ్మ గంగమ్మ తల్లి దేవస్థానం ప్రజల కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతూ ప్రతి ఆదివారం కూడా ఇక్కడ విశేషంగా భక్తులు అమ్మవారిని కోరికలు కూడా తీర్చి మొక్కుబడులు కూడా జరుగుతున్న జరుగుతున్నది. కావున ఈ విశేషంగా ప్రతి సంవత్సరం కూడా గంగమ్మ జాతర అతి వైభవంగా నిర్వహించబడును. కావున భక్తాదులందరూ ఇటు కర్ణాటక నుంచి, అటు తమిళనాడు నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇట్లా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా నాలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఈ ఘనత మన ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి రాధమ్మ కృష్ణప్ప గారులకే దక్కుతుందని ఈ సమావేశంలో నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంతటి మహోన్నతమైన ఈ పుణ్యక్షేత్రాన్ని నిర్మించిన ఆ ఆదర్శ దంపతులకు మనమందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇటువంటి దివ్యక్షేత్రాన్ని కొన్ని కోట్ల రూపాయలతో వాళ్ళు ప్రజాధనం సొంత డబ్బులు వెచ్చించి ఈ కార్యక్రమాలను కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తిస్తుంటారు. ఒక లక్ష రెండు లక్షలు కాదు, సుమారు ప్రతి సంవత్సరం యాభై లక్షల అరవై లక్షల రూపాయలతో ఈ జాతరను వారి కుమారులైనటువంటి గోపి గారు, పురుషోత్తం గారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ఈ మండలంలోనే ఎక్కడ లేని విధంగా ప్రజలందరూ కూడా తృప్తిగా అన్నదాన కార్యక్రమాలు కానీ అందరికీ కూడా పసుపు కుంకుమ ముత్తైదువులకు అన్నీ కూడా ఇచ్చి, ఎందుకంటే సుభిక్షంగా ఉండాలి ఈ ప్రాంతం, అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుంటేనే అందులో మనం బాగుంటామని నమ్మే సిద్ధాంతం కలిగినటువంటి వాళ్ళ కుమారులు ఈ కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి మన మండలమే కాక, నియోజకవర్గమే కాక, జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది వీరందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కూడా ధర్మకర్తలు రాధమ్మ కృష్ణప్ప వారి కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ జాతర మహోత్సవాన్ని దిగ్విజయం చేస్తుందా మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు.
ఇరవై ఆరో సంవత్సరం ఈ తడవ వైభవంగా జరిపిస్తున్నాము. కమిటీ మెంబర్లు మళ్ళా మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో బాగా జరిపించేట్లా దేవుడు మాకు ఆశీర్వదించని కోరుకుంటున్నాము.
చుట్టుపక్కల గ్రామస్తులు.
రాసి చదివి.
నియోజకవర్గం, మండలం ప్రజలు అందరూ వచ్చి గంగమ్మని దర్శించి, తీర్థం ప్రసాదాలు తీసుకొని ఆశీర్వదించి పోవాలని కోరుతా ఉన్నాం.
మండల ప్రజలు, గ్రామ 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 గ్రామస్తులు
గ్రామ ప్రజలు బోయకొండ గంగమ్మని దర్శించుకొని
బోయకొండ గంగమ్మ దర్శించుని పసుపు కుంకుమలతో ఆశీర్వాదం చేసి వెళ్ళాలి.
తీసుకొని వెళ్ళాలి వెళ్ళాలి.